పదేళ్ల క్రితం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన చిన్నారి వేపాడు దివ్య హత్య కేసులో బుధవారం న్యాయస్థానం సంచలన తీర్పునైతే వెలువరించింది. ఈ కేసులో నిందితుడు శేఖర్ని దోషిగా చోడవరం న్యాయమూర్తి ప్రకటించి అతనికి మరణశిక్ష ఖరారు చేశారు. చోడవరం కోర్టు చరిత్రలో మొదటిసారి ముద్దాయికి ఉరిశిక్ష పడడం తొలిసారిగా చెప్పుకోవచ్చు. దేవరాపల్లికి చెందిన శేఖర్కు మరణశిక్ష విధిస్తూ తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జి కె రత్నకుమార్ ఈ మేరకు తీర్పు ఇచ్చారు. రెండు వేల పదిహేనులో ఏడేళ్ల బాలికను బీరు సీసాతో నిందితుడు గొంతు కోసి చంపేశాడు. సుదీర్ఘ విచారణ అనంతరం అతనిపై నేరం రుజువు కావడంతో న్యాయమూర్తి మరణశిక్ష విధించారు. చోడవరం కోర్టు చరిత్రలో మరణశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించడం ఇదే ప్రథమంగా చెప్పుకోవచ్చు. శేఖర్కు దివ్య కుటుంబంతో గొడవలైతే ఉన్నాయి. ఇది మనసులో పెట్టుకున్న నిందితుడు స్కూలుకు వెళ్లి తిరిగి వస్తున్న బాలికకు మాయమాటలు చెప్పి తన వెంట తీసుకెళ్లాడు. బిల్లల మెట్ల రిజర్వాయర్ వద్దకు తీసుకెళ్లి బీరు బాటిల్తో అమానుషంగా ఖతం చేశాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేసి శేఖరే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు నిర్ధారించుకొని అరెస్టు చేశారు. సుదీర్ఘంగా విచారణ జరిగి ఈ రోజు న్యాయస్థానం ఈ మేరకు తీర్పు అయితే ఇచ్చింది. దీంతో బాలిక కుటుంబానికి న్యాయం జరిగిందని అంతా భావిస్తున్నారు.